హాయ్ అండి, welcome to Gandhi channel. కోట దగ్గరికి వస్తే ఇక్కడ ఎంట్రీలో వినాయక స్వామి, ఆంజనేయ స్వామి పక్క పక్కనే ఉన్నారు. దండం పెట్టుకుని అక్కడ కోట కనపడుతుంది చూడండి, గుర్రంకొండ కోట. ఇప్పుడు వెళ్ళగలము లోపలికి పోతున్నాం, రండి చూద్దురండి గుర్రంకొండ కోట. ఇది రంగిని మహల్ కోట, అసలైన కోట పైన ఉండదు, చూద్దురండి. ఈ రంగిని మహల్ తాళాలు వేసేసినారు. జనవరి 1 మాత్రం తీయగలరంట ఇక్కడ, సంవత్సరానికి ఒకసారి. కోట అంతా చూడండి, చూపిస్తాను నేను. ఇది ఆ రోజు వాడుకునేది
రోడ్లు.
రోళ్ళు చూడండి, పాతకాలంలో ఉన్నారు వంటలు చేసుకునేది ఇక్కడ.
ఇది ఆ కాలంలో కట్టిందే కూడా. ఇది ఇంతకు ముందు నవాబ్ గారు పరిపాలిస్తున్నారంట. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకొని దాన్ని కొంచెం డెవలప్మెంట్ చేసుకొని దేవుడి విగ్రహాలన్నీ పైన నరసింహస్వామిని కూడా పెట్టినారు, లక్ష్మీ నరసింహస్వామిని. ఇది రంగిణి మహల్. లోపలికైతే వెళ్ళలేం ప్రస్తుతానికి, జనవరి 1వ తేదీ వెళ్ళొచ్చు. పైకి వెళ్ళే మార్గం ఇది. కోట దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, వీటిని ఎక్కి కోట మార్గాన్ని చేరుకుంటున్నాము. అన్ని రాళ్ళే ఎక్కువ ఉన్నాయి, నడిచే కూడా కావడం లేదు. పైన కోట దగ్గరికి వెళ్తున్నాము. నడిచి నడిచి చాలా అయిపోతుంది. పైన చూస్తే ఏమీ లేవు, అన్ని ఇట్లా మట్టి గోడలే ఉన్నాయి, అంతా కూలిపోయిందంట. ఇది స్వరంగం తరా ఉంది, లోపలికి పోలేక భయపడుతుంటాము. పైన కోట లాస్ట్ వరకు వెళ్ళాము, కానీ అక్కడ కూడా అంతా ఇట్లా హోల్స్ తరా ఉండి అంతా సేమ్ ఇలాగే ఉంది. ఇక్కడ రాయి కూడా ఉంది, ఇది బాగుంది చూసేకి రాయి అయితే. ఇది మహల్ కిటికీలు తలుపులు చూడండి ఎంత బాగున్నాయో ఆ కాలంలో కూడా. మనకిప్పుడు ఇలాంటివి లేవు. ఈ కిటికీల్లో చూసేటివన్నీ బాత్రూమ్లే అంట. ఈ బాత్రూంలో ఎంతెంత ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ మహల్ని చూసుకొని ఇప్పుడు నరసింహస్వామి టెంపుల్కి వెళ్దాము రండి. ఈ నరసింహస్వామి టెంపుల్ ఇదే. ఇక్కడ తాళాలు తీస్తారు చూడండి ఇంతగా. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా తన చేతులతో లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ఠ చేశారంట. అందుకే చూద్దామని ఇంత పైకి ఎక్కొచ్చాము. ఇక్కడ దేవుని తాళాలు తీసి చప్పట్లు కొట్టి లోపలికి వెళ్ళాలంట. చప్పట్లు కొట్టి తీశారు. మమ్మల్ని కూడా అలా చప్పట్లు కొట్టి లోపలికి వెళ్ళమన్నారు. ఎందుకో ఏమో తెలియకున్నా కూడా మేము చప్పట్లు కొట్టే లోపలికి వెళ్ళాము. దేవుణ్ణి చూసాం, మొత్తం రాయి విగ్రహమే. ఇంతకుముందు ఎవరో రాతి విగ్రహాన్ని కదిలించారంట. వాళ్ళ వల్ల జరపటానికి కాలేక అలాగే వదిలేశారంట. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ విగ్రహమే. చూసేకైతే చాలా బాగుంది. శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రతిష్ఠించిన విగ్రహము చూడండి. దేవునికి నమస్కరించుకోండి. ఇప్పుడు హారతి కూడా ఇస్తారు మా వారు. మేమైతే చూసి చాలా ఆశ్చర్యపోయాము. సంవత్సరానికి ఒక్కసారి అంట పూజ కూడా చేసేది, జనవరి 1 రోజు మాత్రమే. కానీ ఇంత కొండ ఎక్కి 5 కిలోమీటర్ల పైన ఉంటుంది. కానీ కొండనెక్కి దేవుని చూసి వచ్చాము ఫ్రెండ్స్. గుర్రంకొండ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you watching.